ఈరోజు కౌటిల్యుని అర్థశాస్త్రం మొదటి అధికరణంలో అధ్యాయం 16 గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం 12, దూతలను అనుసరించవలసిన విధులు. ఆలోచన ఫలితముగా నిశ్చయమేర్పడిన తర్వాత దూతను కార్యాచరణకు నియోగించవలెను. అమాతుల్య ఉండవలసిన అర్హతలు గల దూత సర్వాధికారములు గలవాడు, ఆ అర్హతల్లో నాలుగవ వంతు లేనివాడు, పరిమితాధికారములు గల దూత 4 అర్ధభాగం లేనివాడు, రాజాజ్ఞను అందించువాడు, అందుకు మాత్రమే ఉపయోగించువాడు. దూత యాన వాహన పరివారముల విషయమున తగిన ఏర్పాట్లు గావించి కొని బయలుదేరవలెను. శత్రువును ఖండించవలసిన రాజశాసనమిది, అతడు చెప్పు జవాబు ఇట్టిది, దానికి తగిన సమాధానమిది. ఈ విధంగా అతనిని ఎత్తుకు పై ఎత్తు వేయవలెను అని ఆలోచించుకొను అతడు ప్రయాణం చేయవలెను. మార్గంలో అతడు అటవికులతోనూ అంతఃపాలులతోనూ పురరాష్ట్రములతోనూ ప్రధానాధికారములతోనూ సంప్రదింపులు సాగించవలెను. తమ యొక్కయు శత్రువుల యొక్కయు సైన్యముల నిలువటకు, యుద్ధము చేయుటకు, అదనపు సేనను నచ్చుటకు, పారిపోవుటకు అనువగు ప్రదేశములను పరిశీలించవలెను. శత్రురాజు యొక్క దుర్గయులు, రాష్ట్రముల యొక్క ప్రమాణము, అందులోని బలాబలములు, ప్రజల వృత్తులు, రక్షణాది సాధనములు తెలుసుకొనవలెను. శత్రువు అనుజ్ఞను పొంది అతడు ఆ స్థానమును ప్రవేశించవలెను. ప్రాణాపాయము కనిపించిన దానిని గమనించక యథోక్తముగా రాజ సందేశమును అతనికి తెలియపరచవలెను. శత్రురాజు యొక్క మాటల్లో, ముఖములలో, కండ్లలో సామ్యత, దూత యొక్క మాట పట్ల గౌరవభావము, అతని అభిమతము గురించి కుశల ప్రశ్న, తన రాజును గురించి గుణకథనం, దాసక్తి, సింహాసనమునకు సమీపముగా ఆసనమిచ్చుట, సత్కారము, ఇష్టాగోష్ఠములలో దూతను గురించి స్మరణ, దూతలో విశ్వాస ప్రదర్శనము, ఇవి అనుకూల శత్రురాజ్య లక్షణములు. ప్రతికూలుడగు వాని లక్షణములు వీనికి విరుద్ధములుగా నుండును. ప్రతికూలుతోని రాజులందరూ నీవు తక్కినవాడు దూతముఖాది కదా, అందుచేత తమపై శస్త్రము ఎత్తినను దూతలు తమ రాజుల మాటలను తూచా తప్పక చెప్పవలసి ఉన్నది. వారిలో అత్యంజులు కూడా అవధులు బ్రాహ్మణుల మాటలు వేరుగా చెప్పవలెనా? ఈ నా మాటలు మరి యొక్క ఇది దూత ధర్మము అని చెప్పవలెను. చూపబడిన గౌరవమునకు పొంగిపోక శత్రురాజు వెళ్ళవచ్చునని చెప్పినంత వరకు వెనుక మరలి రాకూడదు. అతని శత్రువులు తన రాజే బలవంతుడని అనుకొనరాదు. ఆ ప్రియములుగా మాటలు పలికిన సచ్చను. స్త్రీ పానములను వర్జించవలెను. తాను ఒంటరిగా నిద్రించవలెను. ఎలయన నిద్రలోను మత్తెక్కినప్పుడు ఒకని భావములు వ్యక్తములుగాను. తాపస వైదాహిక వేషధారులను చారుల ద్వారా గాని వారి శిష్యుల ద్వారా గాని ఉభయవేత్తలను చికిత్స పాషండ వేషధారులను చారుల ద్వారా గాని శత్రు రాష్ట్రంలోని కృత్యపక్షముల వారి కుట్రలను అకృత్యపక్షముల వారి శోధించుటకై వినియోగించబడిన చారుల ప్రవృత్తిని శత్రు ప్రజలు వారి రాజుల పట్ల చూపు రాగములను అచ్చటి ప్రకృతిలోని లోపలను తెలుసుకోవలెను. వారితో సంభాషణము సాధ్యము కానప్పుడు యాచకులు, మత్తెక్కిన వారు, ఉన్మాదులు, నిద్రలో నుండి వారు వీరు చేయు ప్రలాపముల ద్వారా గాని పుణ్యక్షేత్రములోని దేవాలయంలో చిత్రలేఖనములు, వ్రాతలు, సంజ్ఞలు మున్నగు వారి ద్వారా రహస్య సమాచారం తెలుసుకొనవలెను. అది తెలియగానే అతడు కుట్రలు పన్నవలెను. శత్రురాజు అడిగిన తన రాజు యొక్క ప్రకృతుల పరిపాలన తెలియపరచరాదు. స్వరము మీకు తెలిసినదే అని గాని తన కార్యసిద్ధి కనుకూలించు మరి యొక్క సమాధానము గాని చెప్పవలెను. దూత కార్యం సఫలము.